అందరికీ నమస్తే అండి. నేను మీ నాసర్ శంకర్, సింగపురం పంచాయతీ, శ్రీకాకుళం రూరల్ జనసేన. విషయానికి వస్తే రెండు రోజుల క్రితం ధర్మప్రసాద్ గారు కాన్వేలో ధర్మప్రసాద్ గారు ఏదైతే క్యాన్వేసింగ్కి వచ్చారో ఎన్నికల ప్రచారం నిమిత్తం, దాంట్లో ప్రచార రథం మీద ఒక పెద్ద నాయకుడు, అంటే ఒక పెద్ద నాయకుడు కాదులేండి, ఒక నాయకుడు, వైసీపీ నాయకుడు మాట్లాడిన మాటలకి కొన్ని నేను సమాధానం ఇవ్వాలనుకుంటున్నాను. నేను NDA కూటమి నుంచే మాట్లాడతాను. ఆ తర్వాత అంటే అది కాకుండా NDA కూటమికి వదిలేసి నేను మాట్లాడాలంటే సింగపురం విలేజ్ పబ్లిక్తో మాట్లాడతాను. ఇప్పుడు స్ట్రైట్ స్ట్రైట్గా మాట్లాడతాను మీతోటి. పంచాయతీ రెవెన్యూ డివైడ్ చేసేస్తాను అన్నారు, అంతే కదా. పంచాయతీ రెవెన్యూ డివైడ్ చేసింది ఎవరండి? ప్రభుత్వ అధికారులు అండి. పంచాయతీ డివైడ్ అయిన తర్వాత పంచాయతీ రెవెన్యూ డివైడ్ చేసేది ప్రభుత్వ అధికారులు డివైడ్ చేస్తారు. ఆ రెవెన్యూ భూమి అంటే ఆ పంచ వాళ్ళ వాళ్ళకి ఏదైతే ఒక పంచాయతీ డివైడ్ పంచాయతీ డివైడ్ చేశారో ఆ పంచాయతీకి సంబంధించి కొంత భూమి ఆ సర్కిల్లో వాళ్ళ మ్యాప్ అనేది క్లియర్ చేసి ఇచ్చేయాల్సి ఉంటుంది. ఆ రెవెన్యూ వాళ్ళకి చెందుతుంది, వాళ్ళ పంచాయతీ అభివృద్ధికి వాడుకుంటారు. అది అధికారులు చేయాల్సిన పని. ఇది నేను చెప్పేది అబద్ధము అన్నట్టుగైతే నేను ఇంకో క్వశ్చన్ అడుగుతా ఈ వైసీపీ పార్టీ వాళ్ళకి. శ్రీకాకుళం జిల్లాను రెండు ముక్కలుగా ఎందుకు విడదీశారండి? పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు చేశారు. పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు చేసి ఒక్కో జిల్లా రెవెన్యూని రెండు రెవెన్యూ జిల్లాలుగా డివైడ్ చేశారు. రెవెన్యూ భూములన్నీ డివైడ్ చేసినట్టుగా కదా. అంటే సింగపురం ప్రజలు మీరు గుర్తించాల్సింది ఏంటంటే, ఇక్కడ ముందు నుంచి ఎలకని తీసుకెళ్ళిపోతాడు ఎలకని తీసుకెళ్ళిపోతాడు అని చూపిస్తూ ఈ వైసీపీ పార్టీ వెనక నుంచి ఏనుగు పిల్లని ఎత్తి ఏనుగునే ఎత్తుకెళ్ళిపోతుంది. ఏనుగు పిల్ల కూడా కాదు, ఏనుగునే ఎత్తుకెళ్ళిపోతుంది శ్రీకాకుళం. అంటే ఇక్కడ మనోభావాలు దెబ్బతింటాయి పంచాయతీ రెవెన్యూ విడదీస్తే, పంచాయతీ భూములు విడదీస్తాయి అన్నప్పుడు శ్రీకాకుళం జిల్లా భూములు శ్రీకాకుళం జిల్లా జిల్లాను విడదీసినప్పుడు కూడా మా మనోభావాలు దెబ్బతింటాయని ఆలోచించాలి కదా. ఎందుకని విడదీశారు? ఓ అభివృద్ధి అంటారా, అధికార వికేంద్రీకరణ అంటారా? ఇది కూడా అకేంద్ర అధికార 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 వికేంద్రీకరణ కిందకు వస్తుంది అంటాను నేను. పంచాయతీ డివైడింగ్ కూడా సమాధానం చెప్పాలి. సింగపురం ప్రజలకు నేను ఒకటే చెప్తున్నానండి, వైసీపీ నాయకులు చెప్పిన మాటలు నమ్మి బయటూరు నుంచి వచ్చి చెప్పిన బయటూరు నుంచి వచ్చి మాట్లాడుతున్న నాయకుల మాటలను మీరు నమ్మితే గుడ్డిగా మోసపోయేది మీరే. మీ ఓటుని ఒక్కసారి ఆలోచించి ఎవరికి వేయాలనుకుంటున్నారో పోలింగ్ బూత్లో ఆలోచించి ఓటేయండి దయచేసి. వాళ్ళు వంద చెప్తారు, అన్నీ నమ్మినారనుకో మోసపోయేది మీరే. ఏం ఈ ఐదు సంవత్సరాల్లో మీ పిల్లలకి ఎవరికైనా ఉద్యోగాలు వచ్చాయండి? ఆలోచించండి. సింగపురం పంచాయతీలో ఏమైనా డిగ్రీలు చదివిన వాళ్ళు లేరా? ఇంటర్లు చదివిన వాళ్ళు లేరా? టెన్త్ పాస్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు బిలో ముప్పై ఏజ్లో.
ఉపాధి కల్పించాలంటే ఎలాగైనా కల్పించవచ్చు. ఎందుకు ఈ వాలంటీర్ని ఐదు సంవత్సరాలు ఎందుకు పర్మనెంట్ చేయలేదు? వచ్చాక పర్మనెంట్ చేస్తామంటారు. వాలంటీర్లు అందరూ తిరగబడ్డారు కదా పర్మనెంట్ చేయమని చెప్పి. అప్పుడు పర్మనెంట్ చేయని ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామని దానికి కారణం ఏంటి చెప్పండి? అంతెందుకంటే వాలంటీర్ల రాజీనామా ఎందుకు చేయించిందండి వైసీపీ పార్టీ, వైసీపీ గవర్నమెంట్? బలవంతంగా రాజీనామా చేయించింది చాలా ఏరియాల్లో వాలంటీర్లతో. అవ్వతాతలకు పెన్షన్లు ఇవ్వకుండా చేసింది చంద్రబాబు అని చెప్తున్నారు కదా. వాలంటీర్లు రాజీనామా చేయించింది మీరు, వాలంటీర్లు విధులకు వెళ్ళనివ్వకుండా ఆపింది మీరు, అడిగితే చంద్రబాబు మీద తోసేస్తున్నారు. జనాలు జమ్ముకూరలండి, జనాలు జమ్ముకూరలే చెప్పండి. అంతెందుకండి ఇళ్ల స్థలాల విషయానికి వచ్చేద్దాం. ఇళ్ల స్థలాల్లో మీ కార్యకర్తలు పంచుకోలేదండి. ఎవరైతే మైక్ పట్టుకొని మాట్లాడారో ఆ నాయకుడి ఇంటి దగ్గర నేను వెళ్ళి కలిసినప్పుడు, నేను ఒక విషయం మీద నేను వెళ్ళి కలిసినప్పుడు అక్కడ వాళ్ళు మాట్లాడుకున్న మాటలు ఇవి నేను విన్నాను, విన్నాను కాబట్టి మాట్లాడుతున్నాను. చెరువు కోసం మాట్లాడారు ఆయన మైక్లో, ఎవడబ్బా సొత్తు అని చెప్పి చెరువు కబ్జా చేసుకుంటాడు అని చెప్పి. అప్పుడు ధర్మప్రసాద్ గారు సపోర్ట్ ఉండడం వల్లే కదా జరిగింది అంటాను నేను. ధర్మప్రసాద్ గారు సపోర్ట్ చేసి ఉంటారు కదా, రెవెన్యూ శాఖ మినిస్టర్ ఆధ్వర్యంలో జరిగిందని నేను అంటాను. మీరు గొండు శంకర్ దెబ్బేయడానికి ఆ చెరువు కప్పించే ప్రయత్నం చేయించారని నేను అంటాను. సమాధానం చెప్పండి. గొండు శంకర్ దెబ్బెట్టడానికి మీరే కావాలని ఆ చెరువు విషయం తీసుకొచ్చారంటాను. ఏ ఆ చెరువును కప్పేసి కార్యకర్తలకు అందరికీ ఇళ్ల స్థలాల పేరున ఆ స్థలం పంచాలని ప్లాన్ చేసింది మీరు కాదా? నాయకుడు ఎవరైతే మైక్ పట్టుకుని మాట్లాడాడో ఆ నాయకుడికి చెప్తున్నా, మీరు కాదా? ఆలోచించండి, సింగపురం ప్రజలు ఆలోచించాలా. నా కళ్ళ ముందు జరిగిన ఇవన్నీ నేను ఓపెన్గా చెప్తున్నా. అందుకే ఇక్కడ గొండు శంకర్ ఏదో తప్పు చేశాడని మీరు మీకు అందరికీ వీళ్ళు ప్రచారాలు చేస్తుంటారు, కానీ గొండు శంకర్ కాదు తప్పు చేసింది, వైసీపీ నాయకులు తప్పు చేస్తుంది. నిజానికి గొండు శంకర్ బయట ఊరోడు, గొండు శంకర్ బయట ఊరోడు, గొండు శంకర్ బయట ఊరు నుంచి బయట ఊరు నుంచి వచ్చిన వ్యక్తులు ఇక్కడ ప్రచారం చేయడం ఏంటి, ఇక్కడ పాంప్లెట్స్ పట్టుకుని తిరిగి ఓట్లు దండుకోవడం ఏంటని మాట్లాడుతున్నారు కదా. ధర్మప్రసాద్ గారిది ఈ నియోజకవర్గం అండి, ఇక్కడికి వచ్చి ఓట్లు అడుగుతలే, అడుక్కుంటున్నారా లేదా ఓట్లు? ధర్మప్రసాద్ గారిది ఈ నియోజకవర్గమా? రెండు వేల మూడులో ఈ నియోజకవర్గంకి వచ్చారు. ఈ ఈ నియోజకవర్గ ఈ నియోజకవర్గం నుంచి వస్తున్న అభ్యర్థిని కాదని ధర్మప్రసాద్ గారికి ఎందుకు ఓటేయాలి చెప్పండి? మీరు మాట్లాడిన మాటల, మీరు ఒక నాయకుడిని విమర్శించారు కాబట్టి నేను విమర్శిస్తున్నాను ఇప్పుడు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ విమర్శిస్తాను నేను, పక్కాగా విమర్శిస్తా.
పక్కూరు నాయకులు వచ్చి ఈ విధంగా మాట్లాడినారు అన్నప్పుడు పక్క నియోజకవర్గం నాయకుడు వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేయొచ్చా? ఆయన పోటీ చేస్తే తప్పులేదు, కానీ ఈ నియోజకవర్గం నుంచి ఒక క్యాండిడేట్ వస్తే తప్ప? ఈ నియోజకవర్గం నుంచి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి వచ్చి పోటీ చేస్తాము అని చెప్పి ఒక ఎం ఒక ఒక పార్టీ నుంచి ఒక యంగ్స్టర్ వచ్చి పోటీ చేస్తే తప్ప? గొండు శంకర్ అనే వ్యక్తి ఇక్కడి నుంచి పోటీలోకి వచ్చి హండ్రెడ్ పర్సెంట్ గెలవబోతున్నాడు. దాన్ని చూసి మీరు ఓర్వలేక భయపడి మీ ఓటమిని మీరు చూసి భయపడుతున్నారు. ప్రజెంట్ ప్రజల్లో మీరు ఏ ప్రాంతానికి వెళ్ళినా ప్రజల్లో వ్యతిరేకత కనబడుతుంది వైసీపీ మీద. మీకు అదే భయం. హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతారని మీకు కూడా తెలుసు. తిరిగి ఆయనను ధర ధర్మప్రసాద్ గారు కానీ ఆయన అనుచర వర్గం కానీ తిరిగి గొండు శంకర్ విమర్శిస్తున్నారు. ఈయన పక్క నియోజకవర్గం నుంచి వచ్చి ఎక్కడ పోటీ చేసింది కాక మీ నాయకులతోటి ఇక్కడ ఈ ఈ ప్రాంత నాయకుడిని విమర్శించే ఇది మీకు ఎక్కడదండి చెప్పండి, నాకు అర్థం కదా. లోకల్ కదా ఆయన, ఈ నియోజకవర్గంలో పుట్టి పెరిగిన వ్యక్తే కదా, ఈ సింగపురంలో పుట్టి పెరిగిన వ్యక్తే కదా. ఇప్పుడేదో పంచాయతీ డివైడ్ అయ్యి అక్కడ సర్పంచ్ అయ్యి ఆ తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా అయ్యిండు, కానీ సింగపురంలో పుట్టి పెరిగిన వ్యక్తే కదా ఆ వ్యక్తి. మీరు వాళ్ళకి ఎలాగ విమర్శిస్తారు, నాకు అర్థం కాదు. బగ్గప్పారావు గారు డైరెక్ట్గా పేరు కూడా చెప్తున్నా, బగ్గప్పారావు గారు మీరు చేసింది చాలా తప్పు అండి. ఇలా విమర్శించడం కరెక్ట్ అని నేను నేనైతే ఒప్పుకోను వందకు వంద శాతం. మీరు నెక్స్ట్ ఎలక్షన్స్లో చాలా ఇబ్బంది పడతారు లోకల్ బాడీస్లో హండ్రెడ్ పర్సెంట్. లాస్ట్ టైం ఎలక్షన్స్లో ఓడిపోవడానికి కారణం కూడా ఇదే. మీ గెలుపు కోసం మేము కూడా పనిచేసిన వాళ్ళలో నేను కూడా ఒకడిని. అప్పుడులో నాకు కూడా దెబ్బెట్టారు మీరు, పెద్ద గుణపం దింపారు, ఎన్నుపోటు పొడిచారు, పెద్ద గుణపం దింపారు నాకు బాగా నమ్మినందుకు. మీ మాట మీద నేను ఎంపీటీసీగా నామినేషన్ వేసిన వాడిని మీని మీ తరఫున రెబల్ అభ్యర్థి ఉన్నాడంటే నేను డ్రాప్ అయ్యి ఆయనకి సపోర్ట్ చేసుకున్నాను చూడండి, నా చెప్పు తీసుకుని నేను కొట్టుకోవాలా నిజంగా. నాది నాకు తెలిసి వచ్చేటట్టు చేశారు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, మీరు చేసే తప్పులన్నీ ఎత్తి చూపిస్తా పక్కాగా. ఈ పార్టీ చేసే తప్పులన్నీ ఎత్తి చూపిస్తా. మిమ్మల్ని నమ్మినోడికే దెబ్బేసినారు మీరు, ప్రజలకు దెబ్బేయరా? వేయలేదా? నాకంటే ఎక్కువగా ప్రజలకు దెబ్బేశారు. వందకు వంద శాతం ప్రజలకు దెబ్బేశారు మీరు. నమ్మినోడికి నమ్మినోడికి సిగ్గు శరం ఉండాలి మనుషులకి. ఎవ ఎవడు మా మన కోసం పనిచేస్తాడో మనల్ని నమ్ముకొని ఉన్నాడో అని చెప్పేది లేదు, ఆలోచన లేదు. మళ్ళీ తిరిగి వచ్చి విమర్శిస్తాండ్రు ఇక్కడ మళ్ళీ ఇంకొక ఇంకొక వ్యక్తికి. మీరు తిన్నగుండి ఆ తర్వాత ఇంకొక వ్యక్తికి విమర్శించండి స్వామి. మీరే తిన్నగలేరు, ఇంకొక వ్యక్తికి విమర్శించడానికి వచ్చినారు మీరు. మళ్ళా నాకు చెప్తాను వచ్చి మళ్ళీ తిరిగి. బుద్ధి జ్ఞానం ఉండాలి విమర్శించడానికైనా మనకి.
మీరు అన్న మాట ప్రకారంగా ధర్మప్రసాద్ గారు ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేయకూడదండి. అది నర్సంపేట నియోజకవర్గం, అర్థమైందా? ఇక్కడ ఈ నియోజకవర్గంలో నుంచి వచ్చిన వ్యక్తినే మీరు విమర్శించినారు, పక్కూరోడు పక్కూరోడు అని. ఈ నియోజకవర్గం మనిషి ఆయన, ఈ నియోజకవర్గం మనిషే, పక్క నియోజకవర్గం మనిషి కాదు కదా. ప్రాంతీయ విభేదాలు మీరు తీసుకొచ్చారు కాబట్టి నేను మాట్లాడుతున్నా. ప్రాంతీయ విభేదాల ప్రకారంగా చూసుకుంటే మాత్రం గుండి శంకర్కి ఓటేయాలి అందరూ కూడా. అయినా ధర్మప్రసాద్ గారు ఏటి చేసింది లేదండి. ధర్మప్రసాద్ గారికి ఎందుకు ఓటేస్తారు చెప్పండి? ఏ ఐదు సంవత్సరాల్లో ఆయన ఏటి చేసింది లేదు. వాళ్ళు అది మేమే చేస్తాం, లేదు మేమే చేస్తాం అంటున్నారు. కానీ హై స్కూల్కి కూడాను మేము నానా సంకలనాకి మా యువత తరఫు నుంచి, మా యూత్ వింగుల తరఫు నుంచి కింద మీద పడి మేము ఫండింగ్ తెప్పించుకున్నాం. నాడు నేడులో బాత్రూంలో పది లక్షలు ఇచ్చి దొబ్బేద్దాం అనేసి అనుకున్నారు, చేతులు దులుపుకుందాం అనుకున్నారు. మేము కాళ్ళ పడి ఆ బోర్డు స్కూల్ని డెమో స్కూల్లో పెట్టించుకొని ఆ తర్వాత హై స్కూల్కి అంత ఫండింగ్ ఫస్ట్ ఫేజ్లో అరవై ఒకటి అరవై ఒక లక్ష తొంభై వేలు తెప్పించుకొని, సెకండ్ ఫేజ్లో ఎనభై నాలుగు లక్షలు తెప్పించుకొని, ఎన్ఆర్ఈజిఎస్లో ఇరవై నాలుగు లక్షలు తెప్పించుకొని కాంపౌండ్ వాళ్ళకి నానా సంఖ్యలు నాకింది మేమండి. అధికారుల చుట్టూ తిరిగి ఫండింగ్ అడుక్కొని తిరిగి మీరు ధర్మప్రసాద్ గారు దీంట్లో ఆ క్రెడిట్ వేసిస్తే ఎలా చెప్పండి? చేసింది జనసేన అండి అంటాను నేను. జనసేననే ప్రచారం చేసింది. సో మేము సపోర్ట్ చేస్తుంది ఎవరిని? గుండి శంకర్ని. గుండి శంకర్ గారికి ఓటేయమని చెప్తాను నేను హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు సర్వీస్ చేసింది మేమయ్యా, మీరేం చేశారు? గెలిచిన తర్వాత ఏ విలేజ్ అయినా పర్యటించినారా? ఏ సమస్య మీదైనా స్పందించినారా? ఏట్లేదు, ఖాళీ కూర్చున్నాం మనం, ఆఫీస్లో కూర్చుంటే సరిపోయిద్ది. మళ్ళీ శ్రీకాకుళం యాస భాషలతోటి గొప్పగా మెప్పించేస్తారు ఓటర్లని, సాధించింది ఎటు ఉండదు, తుస్సే అంతను. ఉంటానండి బాబు, మాట్లాడి చాలా వచ్చేస్తాయి.